అది మా కాలేజ్లో మొదటి రోజు. రాగానే పెద్దగా ఎవ్వరినీ గుర్తుపట్టలేకపోయా. కొత్త ఫేసెస్, కొత్త అట్మాస్ఫియర్. కానీ ఆ మధ్యలో ఆమెని చూసిన క్షణం మాత్రం ఇంకా నా మనసు గుర్తుంచుకుంది. ఆమె పేరు కావ్య. ఒక చిన్న స్మైల్ ఇచ్చింది, ఏమీ మాట్లాడకుండా. అది ఒక్క సెకనుకి మాత్రమే, కానీ నా రోజు అంతా ఆమె స్మైల్ చుట్టూ తిరిగిపోయి. ఇన్ తర్వాతి రోజున లైబ్రరీలో ఎదురయ్యాం. ఆమె పుస్తకం తీసుకుంటూ పొరపాటున నా చేతికి తగిలింది. కావ్య, సారీ, చూడకుండా తగిలిపోయింది. అర్జున్, పర్లేదు, కానీ బుక్స్ కంటే డేంజరస్గా ఉన్నావు కావ్య. అంత త్వరగా కాంప్లిమెంటా? అర్జున్, కాంప్లిమెంట్ కాదు, వార్నింగ్. చూసుకో, లేకపోతే ఎవరో ఫాల్ అయిపోతారు. ఆమె నవ్వింది. కానీ ఆ నవ్వులో ఏదో మాయ ఉంది. ఆ ఒక్క నవ్వుతోనే నేను ఆమెతో ఏదో కనెక్షన్ అనిపించుకున్నా. కానీ అప్పుడు తెలియదు, అదే కనెక్షన్ ఒకరోజు నా హృదయాన్ని చిన్నాభిన్నం చేస్తుందని. కొన్ని వారాల తరువాత ల్యాబ్లో అసైన్మెంట్ కోసం ఇద్దరం ఒకే గ్రూప్లో వచ్చాం. ఆ రోజులు మాంత్రికంగా అనిపించేవి. లంచ్ టైంలో సైలెంట్ కౌంటర్ వద్ద కూర్చోవడం, చిన్న చిన్న చాట్స్, ఒకేజనల్ ఐ కాంటాక్ట్స్.
నువ్వెందుకంత సైలెంట్గా ఉంటావు? అర్జున్, అంత సైలెంట్ కాదు, సరైన మనిషి ముందు మాట్లాడాలనిపించాలి. ఆ మాట విన్నాక ఆమె ఒక్క క్షణం నిశ్శబ్దంగా నా వైపు చూసింది. ఆ చూపుల్లో ఏదో చెప్పలేని భావన, ఎమోషన్స్లలో మునిగిపోయినట్టు అనిపించింది. రోజులు గడిచే కొద్దీ కావ్యతో బంధం పెరిగింది. కానీ ఆ క్లోజ్నెస్లో నేను ఏం ఫీల్ అవుతున్నానో చెప్పలేకపోయా. ఆమెను చూసే ప్రతిసారి హృదయం బలంగా కొట్టుకోవడం మొదలయ్యేది. ఒకరోజు కాలేజ్ ఆవరణలో వర్షం మొదలైంది. అందరూ పరుగులు తీస్తూ వెళ్ళిపోయారు. కానీ నేను అక్కడే నిలబడ్డాను. కావ్య అంబ్రెల్లాతో వచ్చి నా పక్కన నిల్చుంది. నువ్వు వర్షం ఇష్టపడతావా? లేదు, కానీ నువ్వు వస్తావని అనిపించింది. ఆ క్షణం నాకు ఈ ప్రపంచం ఆగిపోయినట్టు అనిపించింది. అది ప్రేమ ప్రారంభమా లేక ముగింపు మొదటి విప్పా తెలియదు. కానీ ఆమె స్మైల్కి నేను నా మనసు పూర్తిగా అప్పగించేశాను. ఆ రోజు నుండి కావ్య నా జీవితంలో ఒక చాప్టర్ కాదు, ఆమె నా స్టోరీ అయింది. కానీ ప్రతి స్టోరీలో క్లైమాక్స్ ఉంటుంది కదా. Next Part తరువాత చెప్పుకుందాం. స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పార్ట్ టూ అని కామెంట్ చెయ్యండి.